నా నియోజకవర్గంలో ఉన్న రైతులకు సాగునీరు అందించడమే లక్ష్యమని మంత్రాలయం తెదేపా ఇన్ఛార్జి రాఘవేంద్ర రెడ్డి అన్నారు. బుధవారం కర్నూలు జిల్లా కోసిగిలో పర్యటించారు. ఈ సందర్భంగా రైతులతో కలిసి పులికనుమ ప్రాజెక్టు నుంచి పీకలబెట్ట గ్రామం వరకు చేపడుతున్న పైప్ లైన్ పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వాలు రైతులను పూర్తిగా మోసం చేశారని, కోసిగి గ్రామ సమీపాన ఉన్న పులికనుమ ప్రాజెక్టు నుంచి ఇంతవరకు సాగునీరు గాని తాగునీరు గాని ఏర్పాటు చేయకుండా ఎన్నికల్లో హామీలు ఇచ్చి కనుమరుగయ్యారన్నారు. టీడీపీ ప్రభుత్వం అంటే మాటల ప్రభుత్వం కాదని చేతుల ప్రభుత్వం అని నిరూపించి ప్రతి రైతుకు సాగునీరు అందించి న్యాయం చేస్తామన్నారు. టీడీపీ ప్రభుత్వంలో 7 కోట్ల రూపాయలు పులికనుమ పైప్ లైన్ కోసం మంజూరు చేసిందన్నారు. 5 కిలోమీటర్ల మేర వేసే పైప్ లైన్ పనులను పరిశీలించి మధ్యలో వాల్స్ ఏర్పాటు కోసం సంబంధిత అధికారులతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో assistant executive engineer Prem, engineer Manikumar, TDP నాయకులు రామిరెడ్డి, వక్రాని వెంకటేశ్వర్లు, జ్ఞానేష్, జక్కా నగేని వెంకటేశ్వర్లు, టీడీపీ కోసిగి టౌన్ అధ్యక్షులు నర్సిరెడ్డి, అయ్యన్న, ఎస్సీ ఈరన్న, ఉప్పలపాటి అర్జున్, కప్పయ్య, బీజేపీ నాయకులు రాముడు, రైతులు ముకుంద, కిష్టప్ప, బసవరాజు, ఈరన్న, గోవింద్, వెంకటేష్, ఆయా గ్రామాల రైతులు, టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
వచ్చిండే పైప్ లైన్ ఇది. ఆడ వాళ్ళు పెట్టాలి మాకే.
దీని కిందకి వస్తాయి, దీని కిందకి వస్తాయి. 300 ఎకరాలు ఉంది మనకి ఈ డౌన్లో, ఇంకో 300 ఎకరాలు.
ఈ వంక కోటి పెట్టండి, ఆ వంక కోటి, మళ్ళీ
ఎందుకే సార్ ఈ వంక ఉండేది? ఇటుక ఇటుక.
అవునా, నర్రెడ్డి మాట్లాడింది కరెక్టే. ఇప్పుడే అనుకున్న రైతు.
4 రోజులు ఆడ కట్టుకుంటారు, 4 రోజులు ఆడ కట్టుకుంటారు, 4 రోజులు ఈడ కట్టుకుంటారులే.
అంతే వాళ్ళ.
12 రోజులకి అయిపోతుంది సార్.
బుడిముడి తీసుకుందా?
ఇప్పుడేమంత కష్టపడి మీరు అడిగినట్లు మూడు పాయింట్లు కనిపెడతాము, పెట్టిస్తాడు రాఘవేంద్ర రెడ్డి.
కొండ చూద్దాం చూద్దాం.
హలో.
ఇట్లా రోడ్డుకు పోయినది ఇట్లా.